హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, ఇలా చూడండి, ఈరోజు ఉదయాన్నే మనం మిర్చి మార్కెట్ యార్డ్లోకి వెళ్తున్నాం. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. ఈరోజు ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే డిసెంబర్ నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం. ఆదివారం అయితే మనం మిర్చి యార్డ్లో మరి ట్రాఫిక్ ఏంది ఇవాళ ఇంద్రబాబు రోజు వీడియోలు పెడతాడని మీరు అనుకుంటారు కాబట్టి అందుకే నేను నా పేజ్ చూపించకన్నా ఓన్లీ యార్డు ఏసీలు అంతా చూపిద్దామని వీడియో తీశాను ఇవాళ ఉదయాన్నే వచ్చేది మాత్రం. మరి నిన్న కూడా వీడియో పెట్టాను, మీకు చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను వీలైనా దీనిగా. మరి మరి మీకు ఏం అర్థమైందో ఏమో తెలియదు కానీ మరి మీరు వచ్చే కామెంట్స్ చూస్తున్నారా? మరి అది ఏంటంటే మాత్రం మరి ఒక అతను ఏమంటున్నాడంటే, కొంతమంది అంటున్నమాట, అన్న మిర్చికి నల్లి తక్కువ ఉందన్న, పొలాలు బాగున్నాయి, మా ఏరియాలో దిగుబడి బాగుంది, దిగుబడి దాదాపుగా ముప్పై నుంచి నలభై ఐదు క్వింటాల వరకు మా మాకైతే వస్తుంది అన్న, దెబ్బతిన్న పంటలు తక్కువే, పది శాతమే ఉన్నాయి ఎవరన్నా చెప్పారు అన్నట్టుగా ఒక ఆయన కామెంట్ చేశారండి. అది సరే మంచిదేనా, ఆయన ఆయన చేసిన కామెంట్ కూడా ఓకే. మరి నెక్స్ట్ మరి కొంతమంది ఏమంటున్నారంటే, ఒక అతను అన్న మరి కర్నూలు ఏరియాలో అయితే మాత్రం మిర్చి బాగా తోటలు పా పాడైపోయినా బాగోలేవన్నా తెగుళ్ళు వచ్చినాయని చెప్పి ఒక ఆయన పెట్టాడండి. మరి ఆ ఏరియాలో పంట పోయిందంట, ఈ ఏరియాలో పంట బాగుంది అంటున్నాడు ఆయన. అయితే మరి రా రేటు మరి ఎట్లా వచ్చింది రాదు అనే దాని గురించి అయితే మరి మీకు చెప్తాను కాబట్టి మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఒక లైక్ చేయండి కంపల్సరీగా. అయితే వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుద్ది ఏంది విషయం, ఏంది కథ ఏంది అనేది. అయితే అయితే ఒక ఆయన అంటున్నాడు, అన్న ఎఫ్ వన్ హైబ్రిడ్ బ్యాడిగా సూపర్ డీలక్స్లో ఎంతవరకు జరుగుతున్నాయని అని చెప్పాడండి. అన్న మరి ఎఫ్ వన్ అంటే విత్తనం పేరు అన్న, హైబ్రిడ్ అయినా విత్తనమే, ఓన్లీ బ్యాడిగా. బ్యాడిగా అంటే మాత్రం టూ జీరో ఫోర్ త్రీ ఉంది, త్రీ డబల్ ఫైవ్ ఉంది, double five three one and Syngenta Byadgi, నాలుగు రకాలు. నెక్స్ట్ బ్యాడిగిలో క్రాసింగ్ ఉన్నాయి అనమాట, ఇంకో రెండు మూడు రకాలు ఉన్నాయి బ్యాడిగీలు. మరి అదేంటంటే ఇప్పుడు ఈ ఉదయాన్నే కదా వీడియో చేస్తున్నాను, ఇప్పుడు చూడు అవన్నీ రాసుకున్నా ఇవి రాసుకోవాలి. ఆ రెండు రకాల పేర్లు గుర్తురాట్లా, వేరే బ్యాడిగి కూడా చెప్తున్నాను మీకు ఆల్రెడీ పన్నెండు పదమూడు వేలు జరుగుతుందని చెప్తున్నాను. అయితే ఈ రకాలన్నా ఏవైనా కానీ అన్న మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారన్న, కొత్తవైనా ఏసీవైనా కానీ కొద్దిగా బాగుంటే. బెస్ట్ రకాలు అనుకో పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి అన్న, అంతేనా నా ధర. లేదనుకో పిక్కలు తెలపరా ఏమైనా అనుకో పదివేలు లోపే వేస్తున్నారు. అయితే మరి ఒక ఆయన ఏమంటున్నాడు అంటే, అన్న పచ్చిమిర్చికి కూడా ధరలు రావట్లేదు అన్న, ఏందన్న పరిస్థితి అన్న అని అంటున్నాడు. ఇవాళ మరి వీడియో పెట్టాను చూసారు లేదో, గుంటూరులో నిన్న శనివారం పెట్టానండి. శనివారం నాడు వెళ్ళి గుంటూరు మార్కెట్లో చూసి మీకు వీడియో పెట్టాను. పండు పచ్చిమిరపకాయలు ముప్పై రూపాయలు అమ్ముతున్నారు, బజ్జీ మిరపకాయలు నలభై అమ్ముతున్నారు, పండు మిర్చి అయితే యాభై అరవై రూపాయల వరకు అమ్ముతున్నారండి. మరి అది వీడియో పెట్టాను, మరి చూసారో లేదో. నెక్స్ట్ అలాగే ఇంకొక అతను ఏమంటున్నాడంటే, మరి అన్న గిద్దలూరు ఏరియాలో కూడా మిర్చి పంటలు పాడైపోయి అన్న, నల్లి ఎక్కువగా ఉందన్న అంటున్నాడు. మరి ఆ ఏరియాలో కూడా పంటల పాని, కర్నూలు ఏరియాలో పంటల పాని ఒక ఆయన పెట్టాడు, గిద్దలూరు ఏరియాలో పంటల పాని ఇద్దరు ముగ్గురు పెట్టారండి. ఆ విధంగా అంటున్నాను. నెక్స్ట్ అలాగే మరికొంతమంది ఏమంటున్నారంటే చాలామంది అన్న మరి ఇప్పుడు వేసిన మిర్చి పాటలు పది శాతంలో ఎనిమిది శాతం తాలు వస్తున్నాయి, ఎందుకంటే నల్లి తెగుళ్ళు ఎక్కువ వచ్చాయి కాబట్టి తాలే వస్తాన ఎరుపు రావన్న, ఎందుకనన్నా మరి రేటు ఎట్లా ఉంటుందని చెప్పి ఒక ఆయన అంటున్నాడు. మరి దాని గురించి చెప్పాలంటే అసలు ఏంది అసలు చాలామంది మీరే కాదు పేపర్లు కూడా వేస్తున్నారు. మరి రోజు మరి చూస్తున్నారో లేదో చూస్తున్నారు కానీ యాడ్ లేనప్పుడు అట్లా ఉండుద్ది, యాడ్ ఉంది ఇలా ఉండుద్ది అడవిడి మార్కెట్ యార్డ్లో. అయితే మరి ఎందుకు రేటు రావలేదు ఏందని అంటే అన్న అది వాళ్ళకి ఎక్స్పోర్ట్ వాళ్ళ ఆర్డర్లు ఉండాలన్న, ఆర్డర్ ఉంటే వాళ్ళు ఎంతకైనా కొంటారు చెప్పండి. కాకపోతే గవర్నమెంటు ఇప్పుడే ఈ మధ్య కాలంలో అన్నీ సర్దుకుంటుంది కదా, ప్రతి ఒక్కటి క్లియర్ చేసుకుని వస్తుంది వరుసగా స్టెప్ బై స్టెప్ అన్నీ క్లియర్ చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ యార్డ్ మీద ఇంట్రెస్ట్ పెడతారు, ఇప్పుడు తెలిసిద్దండి. యార్డ్ మీద వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టారంటే అప్పుడు రేటు కొద్దిగా ముందుకు వెళ్ళిద్ది. ఆల్రెడీ స్టార్ట్ చేశారేమో మరి తెలియదు కానీ మన మిర్చి యార్డ్కి చైర్మన్ గారు ఒక వేతనం వస్తారు కదా, ఆయన వచ్చినాక కొద్దిగా రూపురేఖలు మారొచ్చండి, అప్పుడు పట్టించుకుంటారు. అంతవరకు మరి కొద్దిగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వాళ్ళ చేతుల్లో వెళ్తుంది మార్కెట్ మారుబడి ఎగుమతి వాళ్ళ మీద. వాళ్ళు కూడా ఎందుకు మరి రేట్లు పెంచలేదంటే వాళ్ళే తప్పు పట్టకూడదు. ఎందుకంటే క్యాష్ ట్రాన్స్ఫర్ ప్రాబ్లం ఉంటుంది కదండి, ట్రాన్సాక్షన్ అవ్వాలి, క్యాష్ అవ్వాలి. నెక్స్ట్ అలాగే ఈ లారీ వాళ్ళు ఇబ్బందులు కానీ కొన్ని కొన్ని ఏరియాలు వర్షాలు వచ్చి ఆ లారీలు స్టాకులు అవ్వడం వల్ల కొన్ని చోట్ల బందు, ఈ తగాదా అవుతున్నాయి కొన్ని కొన్ని దేశాల్లో. ఇవన్నిటి వల్ల మరి వాళ్ళకి కొంతమంది కొనేవాళ్ళు రావట్లేదండి. అందరూ కొనడానికి వస్తే మిర్చి బాగానే ఉండిద్దండి. అయితే మీరు ఏసీలో ఉన్న సరుకు ఇంకా రేట్లు పెరగట్లేదు, ఇంకా దాచుకున్నారు అనుకోండి, డిసెంబర్ నెల దాటితే మళ్ళీ జనవరి నుంచి మీకు రెండో సంవత్సరం మధ్య వేస్తారండి. అయితే ఒక నెలకు అనుకోండి, ఒక నెల ఇప్పుడు మీరు మూడు నెలలు ఇట్టినా, ఐదో నెలలు ఇట్టినా, పదో నెలలు ఇట్టినా కానీ ఆ సంవత్సరం దాటిపోతే మళ్ళీ సంవత్సరం మధ్య కట్టాల్సిందే. నెలవారు అనుకో రెండు మూడు నెలల వరకు నెలవారు అది రెండు మూడు నెలలు దాటిందంటే మళ్ళీ వేరేలా పడిద్ది అనమాట. అయితే ఈ డిసెంబర్ ఇంతకుముందు మీరు రెండో నెల, మూడు నెల, ఐదు నెలల వరకు పెట్టారు కదా ఏసీలో, ఆ కాయలు డిసెంబర్ దాటితే సంవత్సరం పూర్తి అయిపోద్ది. జనవరి నెలలో అమ్మారు అనుకోండి, ఇంకో నెల అద్దె వేస్తాడు ఆయన. ఫిబ్రవరిలో అమ్మాడు అనుకో రెండు నెలలు అద్దె వేస్తారు, రెండు నెలలు అద్దె మళ్ళీ సంవత్సరం అద్దె. అదే కొద్దిగా మంచి ఆయన అనుకో, అది ఏసీ ఓనర్ ఎంతో కొద్దిగా పలుకుబడి ఉన్న ఆయన పెద్ద సేటు అనుకో, ఆయన ఏం చేస్తారు అనుకో, అప్పుడు ఒక నెల అద్దె తీసుకుంటారు. రెండో నెలలు అమ్మినా కానీ సరేలే పోనీ రైతు రేటు లేక ఆగారని చెప్పి ఒక ఎవరో ఒక కొందరు ఉంటారు. ఆ రకంగా మీకు అద్దె కూడా పెరిగిద్ది. నెక్స్ట్ అలాగే మీ కాయలో క్వాలిటీ శుద్ధత శుద్ధమైన ఇది లేకపోతే కలర్ కూడా మారే అవకాశాలు ఉంటాయి. కలర్ మారిందనుకోండి ఇంకా తక్కువ అడుగుతారు. అర్థమవుతుందా? అలానే మిమ్మల్ని అమ్ముకోమనట్లా, ఏమో మీరు అనుకున్నట్టే రేటు వచ్చిద్దేమో, వస్తే మంచి రేటుకు అమ్ముకుంటారేమో చెప్పలేము. కాకపోతే ఆ వచ్చిద్దని గ్యారంటీ లేదు, అలాగని పెరిగిద్దని లేదు, తగ్గిద్దని లేదండి. చాలామంది మీరు పెట్టే కామెంట్లలో నేను కూడా డైలీగా రాసుకొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను వీలు దీనిగా. అయితే మరి ఆరుమూరు కూడా బాగానే జరిగినాయి. నూట ఇరవై, నూట ఇరవై మూడు, నూట ఇరవై ఐదు రూపాయల దాకా అమ్ముకున్నారు ఏసీలో కాయలు. పదివేలు జరుగుతుంది ఎక్కువ. నెక్స్ట్ అలాగే కొత్త కూడా అలాగే జరుగుతున్నాయి. నెమ్ములే ఏ కాయలైనా కానీ ఇప్పుడు నెమ్ములు తీసుకొస్తే పదివేలు లోపు వేస్తున్నారు. మీరు తీసుకొచ్చిన కాయలు ఆరుదల చేసి తీసుకురండి అక్కడేని. కొత్త కాయలు తెచ్చేటప్పుడు నెమ్ములు తీసుకొస్తే ఇక్కడ మళ్ళీ ముద్దలు అయిపోతాయి. నెట్టేసి ఉంటుంది కదా, నెట్టేసి ఉండేసరికి వేడెక్కిపోయి ఇంకా గర్భాలు పోతాయండి. కాబట్టి అక్కడే డ్రై చేసి తీసుకురండి. అవసరమైతే ఒక రోజు ఉండైనా ఆరబెట్టైనా కళ్ళంలో పనుకొని నిద్ర కాసి ఒకటి రెండు పూటలు తీసుకురండి, ఇబ్బంది పడదు. ఇక్కడ మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది మీరే. అయితే మాత్రం ఎక్కువగా చెప్పాలంటే తేజాలు ఏసీ అయినా నూట అరవై నూట అరవై ఐదు రూపాయలు జరుగుతున్నాయి డీలక్స్లు. కొత్తవైనా కానీ పదహారు పదహారున్నర దాకా జరుగుతుందండి. ఎక్కువగా ప పద్నాలుగు వేలు నుంచి చేస్తున్నారు డ్రై క్వాలిటీ ఉంటే కొత్తవి. లేదనుకోండి అవి అందులో అవి కూడా నెమ్ములోనే అనుకో పది పదకొండు వేలు పన్నెండు వేలకైనా ఎవరు అడిగే వాళ్ళు ఉండట్లా. ఒకటి రెండు రోజులు ఉన్న తర్వాత అడగాల్సి అడుగుతున్నారు. కాబట్టి ట్రై చేస్తుందండి. సూపర్ టెన్ కూడా పద్నాలుగు పదిహేను వేలు దాకా జరిగింది. త్రీ ఫోర్ వన్ కూడా పద్నాలుగు పదిహేను పదహారు కూడా జరిగింది, ఏసీ అయినా కొత్తవైనా కానీ. నెంబర్ ఫైవ్ కూడా బాగానే జరుగుతుంది అనమాట. థర్టీ ఫోర్ కానీ తాలు కూడాను బాగా స్లోగా జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లో అయితే మాత్రం ఏమీ జరగట్లేదు. నేను చెప్పేవి డీలక్స్లు బెస్ట్లే చెప్తున్నాను. మీడియాలు మీడియం బెస్ట్ అయితే ఇంకా స్లోగా ఉంది మార్కెట్. వాటికైతే పెరిగి అంత తొందరగా పెరిగిద్ది అనేది చెప్పలేమన్నమాట. అయితే ఒకటి మీరు కాయలు ఏసీలో పెట్టుకుని మా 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 డీలక్స్ కాయలు డీలక్స్ కాయలు పెరిగిద్దిలే అని అనుకుంటే అవ్వదు. యాడ్లో బేరాన్ని పెట్టండి, మీ కాయలు చూస్తే అర్థమవుద్ది ఎవరికైనా కానీ ఎట్టపోతుంది అనేది కూడాను. శాంపిల్ పెడితే కానీ మీకు అర్థమవుతుంది అనమాట. పెట్టండి చూడండి, ఏ రేటుకి అడిగారో వాళ్ళు ఏమంటున్నారో అనేది కూడా మీకు ఒక అవగాహన వచ్చింది కాబట్టి తెలుసుకునేటట్టుగా ఉండిద్ది అనమాట. ఈ విధంగా మీకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి ఒక్క వీడియో పాద్ది, అన్నీ కొత్తవి ప్రెస్ ఈరోజు తీసినవి, ఇది ఒక్కటే మొన్నటిది. అయితే మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్. నేనైతే ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి రాత్రి అంతా ప్రిపేర్ అయ్యాను. తెల్లారిసరికి మరి ఇగో ఈ టెన్షన్ అటు తిరిగి ఇటు తిరిగి టైం అయిపోతుంది, చర్చికి పోవాలా అడవిడి. ఈ అడవిడిలో మరి మీరు చెప్పాల్సినది చెప్పాను చాలా వరకు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి వీలైనంత దీనిగా. All the best, God bless you, thank you for support.